మల్లికార్జున్ ఖర్గే గారి పేరుగా విడదీసే ప్రయత్నం చేస్తారు, మతాల పేర్ల విడగొట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా గమనించి రాష్ట్రాల పేరు మీద విడగొట్టే ప్రయత్నం చేస్తారు. మొన్న మహా న్యూస్ మీద అటాక్ చేసిండ్రు. మరి అదే విధంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి కమిటీ ఇచ్చిండ్రు. మరి వీళ్ళని వాడుకుందే వీళ్ళు ఎక్కువ, గతంలో వాడుకుందే వీళ్ళు ఎక్కువ, దోస్తాన్ చేసిందే వీళ్ళు ఎక్కువ. ఇది మంచి పద్ధతి కాదు. మనకు రాష్ట్రాల ఫీలింగ్ వద్దు. ఆ రోజు KCR గారిని అడిగిన, ఇవాళ మీరు రాష్ట్రాల ఫీలింగ్ ఉంది, నేను మీ పార్టీలకు రానంటే నాకు రాష్ట్రం ఫీలింగ్ లేదు, ఓన్లీ అభివృద్ధి కోసం విడిపోయినాం, డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని విడిపోయినామన్నారు. కానీ ఇవాళ అంతా అయిపోయినాక కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు వాళ్ళకే, అన్ని వాళ్ళకే ఇచ్చిండ్రు. బర్త్డే పార్టీలకు వాళ్ళ పార్టీలకు KTR పోయిండు. ఇవాళ ఏమంటారు, మళ్ళా ఆంధ్ర తెలంగాణ అంటారు. మళ్ళా నిన్న ఒక మాజీ మంత్రి మాట మార్చి ఆంధ్రోళ్ళు మమ్మల్ని బాగా లైక్ చేస్తారంటారు. అంటే నరం లేని నాలుకే ఇష్టం ఉన్నట్టు మాట్లాడొచ్చా అని చెప్పి అడుగుతున్నా. అది మంచి పద్ధతి కాదు. ఈ విభేదాలు లేకండి, రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి తప్ప వ్యక్తిగతంగా మాట్లాడితే ఎవ్వరు మాట్లాడినా ఇవాళ మేము కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, మొత్తం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా మన ముఖ్యమంత్రినన్నా ఎవరినన్నా ఇంట్లో గుసాయించి కొట్టుండి అయితే కేసులు అయితే కేసులు తట్టుకోలేము మనం. మేము ఉద్యమం చేసినాం, మేము ఉద్యమం చేసినాం, మేము అన్నిటికీ తయారున్నామంటారు. ఎక్కడ ఇవాళ కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, టీచర్లు అందరు కలిస్తే తెలంగాణ వచ్చింది. ఎంజాయ్ చేసేది మీ కుటుంబం. మీ ఇంట్లోకి ఒక్కరైనా పోయిర్రా? అగ్గిపేట దొరకలే అని చెప్పి శ్రీకాంత్ చారిని పంపించారు మీది. అది మీ చరిత్ర. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ క్యాడర్ కూడా చెప్తా ఉన్నా, ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే వదిలిపెట్టకండి. మీరు భయపడితే అవసరమైతే నా మీద వేసుకుంటా కేసు. నా మీద 100 కేసులైనా నేను వెనుక గాను. ఈ సిస్టాన్ని మార్పాలా, ఈ అవకాశ రాజకీయాలను మార్పు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మోహన్ నాయక్ అన్నకు మాటిస్తా ఉన్నా. మోహన్ నాయక్ అన్న పొద్దున మాట్లాడినప్పుడు నేను దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టింది కన్విన్స్ చేయడానికి. కన్విన్స్ చేసినాక అన్నాడు, నేను ప్రతి తాండా ఈ రోజు నువ్వు తిరిగి 17th నాడు పెద్ద ఎత్తున జాయిన్ అవుతాన్నా. ఈ రోజు నా ఒక్కొక్కరికి కండవా, నేనన్నా కండవా వేసి వెళ్తాము, వేసి వెళ్ళాక కాంగ్రెస్ తరఫున పోయి అందరు రిక్వెస్ట్ చేయండి, అన్ని తాండాలు ఏకం కావాలి మొత్తం. తప్పకుండా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. ఎప్పటి నుంచో ఎన్నికలకు మునుపు ఎంపీ ఎలక్షన్స్ లో కూడా చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు జాయిన్ అవుతా అంటే కొంతమంది ఆ విలేజ్లలో మేమన్నా ఎన్నికల్లో కష్టపడ్డాం, అందుకు వాళ్ళు వస్తే మాకు ఇబ్బంది అవుతుందంటే నేను ఆపిన. ఇవాళ వీళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసిన, ఎవరైనా వస్తా ఉంటే వాళ్ళ గుర్తింపు వాళ్ళకి ఇస్తాం, మీ గుర్తింపు మీకుంటది. ఈ పార్టీలో ఒకటి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను 40 సంవత్సరాల నుంచి ఉన్నా.